దినోత్సవం సందర్భంగా నల్లచెరువు మండలానికి విచ్చేసిన జిల్లా అధ్యక్షులు జిఎం శేఖర్ గారికి, పార్థసారథి అన్న గారికి, యువమోర్చా రాష్ట్ర అధ్యక్షులు వంశీకృష్ణ గారికి, కిసాన్ మోర్చా అధ్యక్షులు కేశవరెడ్డి గారికి, గంగాధర్ అన్న గారికి, ప్రతి ఒక్కరికి, జిల్లా అధ్యక్షులు, కార్యకర్తలకి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మీరు మాట్లాడండి.
45వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా నల్లచెరువు మండలం నల్లచెరువు భారతీయ జనతా పార్టీ నాయకులు ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమానికి ఇక్కడ విచ్చేయడం జరిగింది. ఇక్కడికి విచ్చేసినటువంటి భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు ఇంతియాజ్ గారు, భారతీయ జనతా పార్టీ రాష్ట్ర నాయకులు మాజీ శాసనసభ్యులు పార్థసారథి గారు, రాష్ట్ర యువమోర్చా అధ్యక్షులు మిట్టా వంశీకృష్ణ గారు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు గంగాధర్ గారు, జిల్లా కిసాన్ మోర్చా అధ్యక్షులు కేశవరెడ్డి గారు, భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరికీ శ్రీరామనవమి, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.
ఇప్పుడు నల్లచెరువులో అయిపోయింది. ఇప్పుడు కుకంటికే కదా? కుకంటికి వచ్చేస్తే.
ఈరోజు భారతీయ జనతా పార్టీ 45వ ఆవిర్భావ దినోత్సవం 1980వ సంవత్సరం ఏప్రిల్ 6వ తేదీ నుంచి నాటి నుండి నేటి వరకు
సరే. ఇప్పుడు ఎక్కడికి రావాలి కుకంటిలో?
అంత్యోదయ నినాదంతో అంచెలంచెలుగా కేవలం 2 స్థానాల నుంచి ఈరోజు 15 రాష్ట్రాల పైచిలుకు రాష్ట్రాలలో అధికారంలో రావటము, కోట్ల మంది అభిమానులు సంపాదించుకోవడము, ప్రపంచంలోనే కోట్లాది మంది కార్యకర్తలు ఉన్నటువంటి ఒక రాజకీయ పార్టీగా భారతీయ జనతా పార్టీ ఈరోజు దేశంలో ఉంది. మన ప్రియతమ ప్రధాని నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ప్రధానమంత్రిగా ఈ గడిచిన 11 సంవత్సరాలలో అనేక విప్లవాత్మక నిర్ణయాలు కావచ్చు, సంక్షేమ పథకాలు కావచ్చు, దేశాన్ని ప్రపంచంలోనే ఒక అగ్రగామి రాజ్యంగా, అగ్రగామి దేశంగా, ఆర్థికంగా కూడా ప్రపంచ దేశాల్లో 3వ స్థానానికి ఈరోజు తీసుకురావడంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి కృషి ఈరోజు ప్రశంసనీయం. అందుకే భారతీయ జనతా పార్టీ ఈరోజు ప్రజలందరికీ పిలుపునిస్తుంది. ఈ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా ప్రజలందరూ ఈరోజు దేశాభివృద్ధిని కాంక్షించే ప్రతి ఒక్కరూ భారతీయ జనతా పార్టీలో చేరాలని, భారతీయ జనతా పార్టీని నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని బలపరచాలని అందరినీ కోరుతూ, ఈ రోజు మరొక్కసారి ఈ ఆవిర్భావ దినోత్సవానికి విచ్చేసినటువంటి నాయకులకు, కార్యకర్తలకు, ప్రజలకు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.